పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు నియోజకవర్గంలో ఎస్సీ నాయకులు ఏర్పాటు చేసిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగంలో కల్పించిన మానవుల హక్కుల కోసం అనే కార్యక్రమం ముఖ్య అతిథిగా పాల్గొన్న Andhra Pradesh SC commission chairman Victor Prasad, Narasapuram parliament YCP incharge Guduri Emabala, Palakollu నియోజకవర్గం ఇన్ఛార్జ్ గూడాల శ్రీహరి గోపాలరావు. ఈ కార్యక్రమంలో ఎస్సీ కమిషన్ చైర్మన్ మాట్లాడారు.
నెత్తి మీద తలకాయ ఉంది, తలకాయ ఉన్నోడికి 8 సంవత్సరాలు దాకా ప్రతి వ్యక్తికి ఓటు కావాలని అడిగింది బాబాసాహెబ్ అంబేద్కర్.
ఈ జిల్లాలో ఆయన వెంట నడిచి ఈ జిల్లా మహిళా అధ్యక్షురాలుగా ఉన్న నాకు అడగకుండానే కేటాయించిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రోజు మరి ఏ చట్టాలు ఏ రిజర్వేషన్లు లేకుండా సామాజిక న్యాయాన్ని పాటిస్తూ ప్రతి ఒక్క వర్గం వారికి న్యాయం చేస్తూ బడుగు బలహీన వర్గాలకి, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు, బీసీలు కూడా సమన్యాయం చేస్తూ అందులో మహిళలకు పెద్దపీట వేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారికి మనం అంతా అండగా ఉండాల్సిన అవసరం ఉంది. మరి రాబోయే ఎన్నికల్లో ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థిగా గుడాల గోపి గారు, ఆయన కూడా బీసీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి, ఎంపీగా ఒక మహిళా బీసీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిగా నేనున్నాను. మరి ఇలాంటి సామాజిక న్యాయాన్ని పాటించిన జగన్మోహన్ రెడ్డి గారికి అందరూ అండగా ఉండి మనకు వచ్చిన అవకాశాన్ని నిలబెట్టుకుని రాబోయే రోజుల్లో మన సమస్యల్ని మనమే పరిష్కరించుకుంటూ మనకి మీకందరికీ అందుబాటులో ఉండే స్థానికంగా ఉండే నాయకుల్ని మీరు మీ సమస్యల కోసం ఎప్పుడు వస్తారు నాయకులని గతంలో ఎక్కడి నుంచో వచ్చిన నాయకుల కోసం క్యాంప్ ఆఫీస్ పెట్టుకుని ఏదో 4 రోజులు అందుబాటులో ఉండి మళ్ళీ ఎక్కడికో వెళ్ళిపోయేవారు పార్లమెంట్ సభ్యులు. ఆ పరిస్థితి లేకుండా మీ అందరి మధ్యన మీలో ఒకరిగా ఉన్న నన్ను ఈ రోజు పార్లమెంటుకు అభ్యర్థిగా పంపడం ద్వారా మీ అందరికీ అందుబాటులో ఉండే వ్యక్తిని ఆయన అందించడం జరిగింది. మరి దీన్ని బట్టి నేను మీకు చెప్పబోయేది ఏంటంటే,